నమస్తే, welcome to dot news. ఏపీలో పొత్తు వ్యవహారం ఆసక్తి రేపుతోంది. కాదు కాదు, కొందరు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తొలుత bjp గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన చంద్రబాబుకు ఇప్పుడు అవే రైళ్లు పరిగెడుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికీ టీడీపీ జనసేన పొత్తు ఖరారు కాగా బీజేపీతో పొత్తు మాత్రం ఎటూ తేలడం లేదు. పొత్తు విషయంలో ఓసారి చంద్రబాబు అమిత్ షాను కలిశారు. అయితే ఆ భేటీలో అమిత్ షా ఏమడిగారు, చంద్రబాబు ఏం ఇస్తా అన్నది వారికే ఓ క్లారిటీ ఉంది. ఇక అప్పటి నుంచి bjp టీడీపీ సమావేశాలు జరగలేదు. bjp నుంచి పొత్తుల విషయంలో శివప్రకాష్ జీ, సంతోష్ జీల వంటి వారు మాట్లాడడం లేదు. ఇటువైపు నుంచి కూడా bjp వద్దకు ఎలాంటి టీం వెళ్ళలేదు. జనసేన టీడీపీ పొత్తు విషయంలో మాత్రం బాబు, పవన్ పదే పదే సమావేశాలు నిర్వహించుకుని డిక్లేర్ చేశారు. అటు ఏపీ bjp అధ్యక్షురాలు పురంధేశ్వరితో సైతం బాబు గాని పవన్ గాని ఎలాంటి చర్చలు జరపలేదు. ఇప్పుడు ఇదే వ్యవహారం ఏపీలో హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు పవన్ ద్వారా ఏపీ బీజేపీతో పొత్తు అంటూ బిల్డప్ ఇస్తూ వస్తున్నారే తప్ప ఆ దిశగా అడుగులు ముందుకు పడడం లేదు. బీజేపీకి 4 పార్లమెంటు స్థానాలు, మరో 4 అసెంబ్లీ స్థానాలు బీజేపీకి ఇస్తారని, అలా కాదు 6 నుంచి 8 లోక్సభ స్థానాలు, 10 నుంచి 12 అసెంబ్లీ సీట్లు ఇస్తారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ దశలోనే టీడీపీ జనసేన తొలి లిస్టును ప్రకటించి బీజేపీకి హెచ్చరికలు పంపారు. bjp పొత్తు వ్యవహారాన్ని తొందరగా తేల్చాలనే సంకేతాలు జారీ చేశాయి ఈ రెండు పార్టీలు. ఇక ఈ నిర్ణయంతో bjp గుండెల్లో చంద్రబాబు రైళ్లు పరిగెత్తించారనే పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేశారు. తాజాగా bjp సైతం అంతే దూకుడుగా వ్యవహరిస్తుంది. 175 స్థానాల్లో పోటీకి అభ్యర్థులు రెడీ చేస్తుంది. ఒక్కో స్థానానికి ముగ్గురు అభ్యర్థులు చొప్పున లిస్ట్ రెడీ చేస్తుంది. స్క్రూటినీ కూడా చేసుకుంటుంది. ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పుడు ఇదే చంద్రబాబు గుండెల్లో గుబులను పెంచినట్లు తెలుస్తుంది. బీజేపీతో పొత్తు వద్దని చాలా మంది టీడీపీ నేతలు అభిప్రాయపడుతున్నాయి. అయితే బీజేపీతో పొత్తు అవసరమేంటో చంద్రబాబుకు తెలుసు. ఒకవేళ బీజేపీతో చంద్రబాబు పొత్తు విఫలమైతే జగన్ సైతం బాబుపై రెచ్చిపోతారు. మరోవైపు అధికార వ్యవస్థలు కూడా ఇప్పుడు ఎందుకు వచ్చిన గొడవ అని వేచి చూస్తున్నాయి. ఒకవేళ బీజేపీతో టీడీపీ కటీఫ్ అయితే మాత్రం అవి కూడా విరుచుపడే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలోనే మొత్తం వ్యవహారంతో చంద్రబాబు భయపడిపోతున్నారని ప్రచారం జరుగుతుంది. మొత్తంగా ఏం జరుగుతుందో చూడాలి మరి.
Please subscribe Dot News.